ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
ముద్రగడ ఇంటిపై జరిగిన దాడి ఏపీ రాజకీయాల్లో తీవ్ర కలకలం రేపింది. కాకినాడ జిల్లా కిర్లంపూడిలోని ముద్రగడ నివాసం వద్ద ఆదివారం తెల్లవారుజామున నాలుగు గంటల సమయంలో గనిశెట్టి గంగాధర్ అనే యువకుడు వీరంగం సృష్టించాడు. ట్రాక్టర్తో ముద్రగడ ఇంటి గేటును ఢీకొట్టడంతో పాటు అక్కడే పార్క్ చేస్తున్న కారును కూడా ఢీకొట్టాడు. ఫ్లెక్సీలు, పూల కుండీలను ఢీకొట్టి పరారయ్యాడు. అనంతరం మళ్లీ ముద్రగడ నివాసానికి వచ్చి కేకలు వేస్తూ అరుస్తూ నానా రచ్చరచ్చ చేశాడు. దీంతో అతన్ని పట్టుకున్న ముద్రగడ పద్మనాభం అనుచరులు దేహశుద్ధి చేశారు. అనంతరం పోలీసులకు ఫిర్యాదు చేశారు. అయితే నిందితుడు గంగాధర్ జై Janasena అని అరిచినట్లు తెలియటంతో అతడు Janasena పార్టీ కార్యకర్తగా భావించారు. కానీ అతడికి Janasena పార్టీకి ఎలాంటి సంబంధం లేదు అని ఆ పార్టీ ప్రకటించింది. మరోవైపు ముద్రగడ ఇంటిపై దాడిని వైఎస్ జగన్ ఖండించారు. ఈ మేరకు ముద్రగడకు ఫోన్ చేసి మాట్లాడారు. నివాసంపై దాడి ఘటనకు సంబంధించి పూర్తి వివరాలు అడిగి తెలుసుకున్నారు. ఇలాంటి ఘటనలు జరగడం దురదృష్టకరమని అన్నారు. ఎప్పుడూ పార్టీ అండగా ఉంటుందని ముద్రగడ పద్మనాభంకు వైసీపీ అధినేత వైఎస్ జగన్ భరోసానిచ్చారు. జగన్ తో పాటు వైసీపీ మంత్రులు కూడా ముద్రగడ ఇంటిపై దాడిని ఖండించడంతో పాటు ఆయన్ను పరామర్శించారు. ముద్రగడ పద్మనాభం గత ఏపీ అసెంబ్లీ ఎన్నికలకు ముందు Janasena పార్టీలో చేరేందుకు సిద్ధమయ్యారు. పవన్ కళ్యాణ్ పార్టీలోకి ఆహ్వానిస్తే వెళదామని భావించారు. అయితే పవన్ నుంచి ఎటువంటి ఆహ్వానం అయితే అందలేదు ఆయనకి. ఇంతలోనే వైఎస్ఆర్సీపీ నేతలు పద్మనాభం ఇంటికెళ్లి పార్టీలోకి రావాలని ఆహ్వానించారు. ముద్రగడ పద్మనాభం రెండు వేల ఇరవై నాలుగు మార్చి ఇరవై ఏడున కుమారుడితో కలిసి వైఎస్ఆర్సీపీలో చేరారు. ఎన్నికల్లో వైసీపీ విజయం కోసం పనిచేశారు. ప్రధానంగా పిఠాపురంలో పవన్ కళ్యాణ్ ని ఓడించేందుకు ముద్రగడ పావులు కదిపారు. ఈ సమయంలోనే పిఠాపురం నియోజకవర్గంలో పవన్ కళ్యాణ్ ను ఓడించకపోతే తన పేరు మార్చుకుంటారని సవాల్ చేశారు. చివరికి ఆ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ గెలవడంతో ఫలితాల తర్వాత మీడియా ముందుకొచ్చిన ముద్రగడ తన సవాల్కు కట్టుబడి ఉన్నానని చెప్పి ముద్రగడ పద్మనాభంగా ఉన్న తన పేరును ముద్రగడ పద్మనాభరెడ్డిగా మార్చుకున్నారు. కూటమి గెలుపు అనంతరం ప్రభుత్వంపై అడపాదడపా విమర్శలు చేస్తున్నారే తప్ప పెద్దగా యాక్టివ్గా లేరు. తాజాగా ఆయన ఇంటిపై దాడి జరగడం తీవ్ర చర్చనీయాంశమైంది.
ఏం చేస్తున్నా ఇక్కడ? పని ఏంటి నీకు అంటున్నాను.
తాతయ్య కోసం పలకరించడానికి వచ్చాను.
ఏ తాతయ్య?
Janasena పార్టీ పద్మనాభం తాత రాజనాల బాబురావు గారు మనమన్న కిర్లంపూడే.
ఏ తాతయ్య? ఎప్పుడు వచ్చావు? ఎప్పుడు వచ్చావు నువ్వు?
నేను రాత్రి వచ్చాను, ఇప్పుడు వచ్చాను.
రాత్రి వచ్చి ఏం చేసావు?
రచ్చ రచ్చ చేశాను.
రచ్చ రచ్చ చేసావా?
మామూలుగా కాదు, దుక్కేది లోపల.
దుక్కు దున్నేసావు.
దీని అమ్మ తగ్గేది పుష్పరాజు.
ట్రాక్టర్ ఏది
తాటర వస్తుంది. రాత్రి వచ్చింది కదంటే తాటరే పగల తాటర ఎందుకు కారుకి తాతి కారుకి చిన్నదే ఆనవరు ఎట్టాను.
పెట్టేవిటి?
మామూలుగా కాదు, ఎర్ర చందనం.
ఒకసారి లోనకరా.
ఏ తాతిని బయటికి రమ్మని భయమా భయమా?
ఎందుకు రాయలాగా?
రాత్రి వచ్చానా దొంగ దెబ్బ నీకు కూడా అయితే నీలా కాదు. తాతయ్య మామయ్య జై Janasena.